ఈ రోజున విజయదశమి రాజరాజేశ్వరి అమ్మవారి పూజలు ఎందుకుంటుంది, అపరాజితాదేవి పూజారాధన కూడా చేస్తాం. ఈరోజు అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి? విజయదశమిగా మనం ఈ 9 రోజులు పూజారాధన చేసుకుని 10వ రోజున విజయదశమిగా చేసుకుంటాం. ఈ విజయదశమి యొక్క విశిష్టత ఏమిటి? శమీ పూజ ఈ రోజున ఎందుకు చేస్తాం? అపరాజితాదేవి ఎవరు? ఈ రోజున పాలపెట్టను ఎందుకు దర్శనం చేస్తారు? ఈ విశేషాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా విజయదశమి పండగ చాలా గొప్పది క్షత్రియులకు. బ్రాహ్మణులు సరస్వతిని పూజిస్తారు ఈ రోజున. క్షత్రియులు శస్త్ర పూజ, దుర్గా నిమజ్జనం, అపరాజిత పూజ, విజయయాత్ర అంటే సీమోల్లంఘనం, శమీ పూజ చేయడం ఈరోజు ముఖ్య విషయాలు. శరన్నవరాత్రి మహోత్సవాలు అమ్మవారి అలంకారాలలో చివరి రూపం ఈ రాజరాజేశ్వరి దేవి. సహస్రనామాల్లోని మహారాజ్ఞి శబ్దాన్ని ప్రతిబింబించే రూపం ఇది. లలితా సహస్రనామాల్లోని శక్తి అంతా ఈ రాజరాజేశ్వరిలో మనం చూడొచ్చు ఉంటుంది. రాజరాజేశ్వరి అలంకారం జగత్తునంతా మోహింప చేయగల చైతన్య స్వరూపిణి. సకల భువన బ్రహ్మాండాలకు రాజరాజేశ్వరీదేవి ఆరాధ్య దేవత. మహాత్రిపుర సుందరిగా ఈ దేవత త్రిపురాత్రయంలో పూజలు అందుకుంటుంది. పలు చోట్ల ఈ దేవిని అపరాజితాదేవిగా కూడా భక్తులు పూజించే ఆచారం కూడా ఉంది. రాజరాజేశ్వరి స్వప్రకాశ జ్యోతి స్వరూపిణి. పరమేశ్వరుడు అంకం అమ్మకు ఆసనం. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులను ఈ మూర్తి తన భక్తులకు వరాలుగా అనుగ్రహిస్తుంది. ఈమె యోగమూర్తి. మాయామోహిత మానవ మనోచైతన్యాన్ని ఈ రాజరాజేశ్వరీదేవి ఉద్దీపితం చేస్తుంది. అనంతశక్తి స్వరూపమైన శ్రీచక్రానికి ఈమె అధిష్టాన దేవత. అలాగే విజయదశమికి ఆ పేరు ఎలా వచ్చింది చూద్దాం. దేవదానవులు పాలసముద్రాన్ని మధించినప్పుడు అమృతం వస్తుంది, అమృతం వచ్చింది ఈ విజయదశమి రోజే అని పురాణ కథనం. శ్రవణ నక్షత్రంలో కలిసిన ఆశ్వేజ దశమికి విజయ అనే సంకేతం ఉన్నది. అందుకనే దీన్ని విజయదశమి అనే పేరు వచ్చింది. ఈ విజయదశమి నాడు తిథి, వారం, తారాబలం, గ్రహబలం, ముహూర్తం మొదలైన వాటితో నిమిత్తం లేకుండా కార్యం చేపట్టచ్చు. పైగా తప్పకుండా విజయం అనేది వరిస్తుంది. నవమి శేషయుక్త దశమి నాడు అపరాజితాదేవిని అర్చించిన వారికి ఆ దేవి విజయాన్ని కలిగిస్తుంది. మోక్షం మరియు విజయం కోసం ప్రజలు ఆమెను విధిగా పూజించాలి అనేది పురాణ వచనం. అపరాజిత అనగా విజయం కలిగించేది అని అర్థం. ఆమెను విజయలక్ష్మి అనుకోవచ్చు, దుర్గా అనుకోవచ్చు. అపరాజితాదేవిని పసుపు పచ్చని పూలతో పూజించాలి. ఆ తర్వాత శక్త్యానుసారం సువాసిని పూజ చేయాలి. ఈ రోజున లలితా సహస్రనామం పారాయణ చేసి కుంకుమార్చన చేయాలి. అర్చనకు నల్ల కలువలు, కనకాంబరాలు ఉపయోగించాలి. నైవేద్యంగా లడ్డూలు, బూర్లు, భక్ష్యభోజ్యాలు నివేదించాలి. సిద్ధపురుషులు, పీఠాధిపతులు ఈ తల్లిని ముఖ్యంగా ఆరాధిస్తారు. శ్రీరామచంద్రమూర్తి కూడా ఈ విజయదశమి రోజున ఈ అపరాజితాదేవిని పూజించి రావణుణ్ణి సంహరించి విజయాన్ని పొందాడు. ముందున్న పాండవులు వారి వారి ఆయుధాలను, వస్త్రములను శమీ వృక్షంపై దాచి ఉంచారు. అజ్ఞాతవాసం పూర్తి అవగానే ఈ వృక్షరూపమును పూజించి ప్రార్థించి తిరిగి ఆయుధాలను, వస్త్రాలను పొందారు. శమీ వృక్ష రూపంలో ఉన్న అపరాజితాదేవి ఆశీస్సులు పొంది కురుక్షేత్రంలో కౌరవులపై విజయాన్ని సాధించారు. శమీ పూజ ఎందుకోసం చేస్తారో, విశిష్టత ఏమిటి చూద్దాం.
ఈ పర్వదినాన్ని చేసే శమీ పూజ చాలా విశేషమైనది. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. దీన్నే విష్ణుక్రాంత అని, సూర్యక్రాంత అనే పేర్లతో పిలువబడుతుంది. ఇది అగ్నివృక్షం. ఇది శనికి ప్రీతికరమైనటువంటి వృక్షం. ఈ వృక్ష పూజ వలన శత్రునాశనం జరుగుతుందని తెలుస్తుంది. అగ్ని స్వభావం ఈ వృక్షం ప్రతాపానికి పరాక్రమానికి సంకేతం. అందుకే ఈ పూజ చేసి సీమోల్లంఘనం దేశాంతరం చేస్తారు. ఈ చెట్టుని అపరాజిత అనుకున్నాం. ఆమె దుర్గాదేవిగా పూజింపబడుతుంది. అందుకే కురుక్షేత్రంలో అర్జునుడు చెప్పిన దుర్గాస్తుతి ప్రశస్తం. ఈ అపరాజిత పూజని అనంతరం శక్తి పూజగా మారింది. అపరాహ్న సమయంలో గ్రామానికి ఈశాన్య దిక్కుకు వెళ్ళి అక్కడి శుచి అయిన స్థలాన్ని అలికి చందన కుంకుమాలతో అష్టదళ పద్మం వేసి పూజా నమస్కారాలు చేయాలి. ఆ తర్వాత గ్రామ ప్రజలంతా గ్రామ పొలిమేర దాటి ఈశాన్య దిక్కున ఉన్న శమీ వృక్షం వద్దకు వెళ్ళి పూజించాలి. లేకపోతే విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన విజయ సమయాన శమీ వృక్షం జమ్మి చెట్టు వద్ద శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని ఈ శ్లోకంతో స్మరించుకుంటూ చెట్టుకు ప్రదక్షిణ చేయాలి. వాస్తవాలకి శమీ వృక్షం మొదట ఉన్న మట్టి సేకరించాలనేది ధర్మసింధు చెబుతూ ఉంది. పూర్వం ఈ శమీ పూజ అనంతరం రాజు శత్రుబొమ్మను తయారు చేయించి దానిని శస్త్రంతో గురి చూసి కొట్టేవారు. ఈ శమీ పూజ తర్వాత సీమోల్లంఘనం అంటే శమీ పూజ తర్వాతనైనా మొదటనైనా చేయాలి. ఇది సీమోల్లంఘనం అంటే దేశం దాటడం, దేశాటనం, పొలం దాటడం లేదా సీమను దాటడం అనే అర్థాలు తీసుకోవచ్చు. తమ గ్రామ సరిహద్దులను దాటి ఇతర ప్రాంతాలకు వెళ్ళడాన్ని సూచిస్తుంది ఇది. దీనిని వర్షాకాలం ముగిసి యుద్ధాలకు సిద్ధమయ్యే సమయంగా భావించేవారు. దేశాంతరం వెళ్ళేవారు ఈ రోజున బయలుదేరి వెళ్ళాలి. దశమి తిథి దాటకుండానే రాజులు అంటే నేటి రాజకీయ నాయకులు విజయయాత్రకు బయలుదేరాలి. లేదంటే వారికి సంవత్సరం అంతా పరాజయం అనేది మనకు స్కాంద పురాణం తెలుపుతుంది. ఈ నవరాత్రుల్లోనే చివరి 3 రోజులు ఆయుధ పూజ అనేది చూడొచ్చు. ఆయుధ పూజ విశేషం గురించి చూసుకుంటే క్షత్రియులకు శస్త్రపూజ అనే చేసే సంప్రదాయం ఉంది. యుద్ధాలకు వెళ్లే ముందు శస్త్రాస్త్రాలను ఆరాధించడం వల్ల మనలో నైతిక స్థైర్యం పెరిగి శత్రుబలంపై విజయం సాధిస్తామనే నమ్మకం పొందవచ్చు. అందుకే దుర్గాష్టమి నుంచి మొదలుకొని విజయదశమి వరకు ఆయుధ సంపత్తిని సిద్ధం చేసుకుని పూజలు చేస్తారు. ఇటీవల కాలంలో అందరూ కూడా తమ తమ పరికరాలను కడిగి పూజలు చేస్తూ ఉన్నారు. ఇక తెలంగాణ ప్రాంతమందు శమీ పూజ అనంతరం పాలపిట్టను చూసే ఆచారం కూడా ఉన్నది. అపరాజిత పూజ తర్వాత కాటుక పిట్ట, పాలపిట్ట దర్శనం చేస్తారు. ఈ కాలంలో దురదృష్టవశాత్తు అలాంటి పిట్టలను బోన్లో పట్టుకొచ్చి డబ్బులు తీసుకుని దర్శనం చేయిస్తున్నారు. మనకు పంచయజ్ఞాల్లో భూతయజ్ఞం అనేది ఒకటి.
ఓ మానవుడా, ఈ సృష్టిలో నీతో పాటు ఉన్న పశుపక్షాదులను కూడా గమనించు అనేది ఈ భూతయజ్ఞం యొక్క లక్ష్యం, ఉద్దేశ్యం. మన చుట్టూ ఉండే పశుపక్షులను ప్రేమిస్తేనే మానవ జీవితానికి పరమార్థం. ఏడాదికి ఒకసారైనా ఆ అరుదైన పాలపిట్ట దర్శనం చేస్తే పక్షుల విలువ మనకు తెలుస్తుంది. ఈ పక్షి ప్రత్యేకించి వర్ష ఋతువు తర్వాతనే బయటకు వస్తుంది. ఎందుకంటే నీరు దానికి సరిపడదు. వర్ష ఋతువు పరిసమాప్తం అయ్యిందని అది మనకు తెలియజేస్తుంది. కొన్ని జంతువులకు, కొన్ని పక్షులకు ఎలాంటి పరిజ్ఞానం ఉంటుంది. ఇప్పటికే భూకంపాలు, సునామీలు గుర్తించే జంతువులు, పక్షులు ఉన్నాయని పరిశోధకులు అంటారు. మొత్తానికి పండుగ అంతా కూడా విజయాలకు సంబంధించింది కాబట్టి విజయదశమిగా చెబుతారు.